హలో అండి, welcome to my channel. నేను మీ Chinni Reddy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? ఇంకా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తూ ఉండేది మామిడికాయ పప్పు అండి. ఎలా చేసుకునేది ఏమనేసి అయితే చూద్దాము రండి. ఆంధ్ర స్టైల్ మామిడికాయ పప్పు. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిబెల్లు అరకప్పు తీసుకున్నాను. నేనైతే ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. అందులోనే తర్వాత పచ్చి మామిడికాయ అరకప్పు. మామిడికాయ కొన్ని పులుపు ఎక్కువ ఉంటాయి, కొన్ని పులుపు తక్కువ ఉంటాయండి, చూసి వేసుకోండి. నేను తీసుకున్న మామిడికాయలో పులుపు తక్కువ ఉంది, అందుకనేసి అయితే నేను 4 మీడియం సైజ్ నాటి టమాటా వేసుకుంటున్నాను. నార్మల్ కాయలో పులుపు ఉన్నా కూడా ఒకటి టమాటా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. తర్వాత రెండే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకటి మీడియం సైజ్ వెల్లుల్లి గడ్డ వేసుకున్నాను. చిటికెడంతా పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం పొడి, రెడ్ కారం పొడి అండి, చాలా బాగుంటుంది రెడ్ కారం పొడి అయితే. మీ తవ ఏమైనా లేకపోతే ఇంట్లో ఉండే కారం పొడి కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా పప్పుకి తగ్గినంత వాటర్ అయితే వేసుకొని మనము మిక్స్ చేసుకోవాలా. కారం పొడి అన్ని దిక్కులా పట్టేటట్లయితే మిక్స్ చేసుకోవాలండి. ఒక కిత గెంట్లో తిప్పుకోవాలి. తిప్పుకొని తర్వాత మనము రెండే రెండు రెమ్లు నాటి కరివేపాకు అయితే వేసుకున్నాను. మీ దగ్గర నాటి కరివేపాకు లేకపోతే నార్మల్గా ఉంటుంది కదండి ఫారం కరివేపాకు, అవే వేసుకోవచ్చు. ఇంకా 2 టేబుల్ స్పూన్, సారీ 2 టేబుల్ స్పూన్ కాదండి, చిటికెడంతా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫుల్ మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే పప్పు చాలా బాగా ఉడుకుతుందండి. ఇంకా మనము గ్యాస్ మీద అయితే పెట్టుకొని 3 విజిల్ అయితే వదులుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా ఉడుకుండదో పప్పు. ఈ విధంగా అయితే మనం ఉడకపెట్టుకోవాలి. రుచికి తగ్గినంత ఉప్పు వేసుకొని మనము బాగా ఎనుపుకోవాలండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, నాకైతే సరిపోయిందండి. మీరు కొన్ని చూసి వేసుకోండి. ఇంకైతే పప్పు చాలా బాగా అయితే ఎనుపుకోవాలి. అలా అనేసి చాలా స్మాష్గా కూడా ఎనుపుకోకండి. కొంచెం పప్పు పప్పుగా ఉంటే ఆ రెసిపీకి తినేటప్పుడు చాలా బాగా ఉంటుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇంకా పోపు అయితే పెట్టుకుందాము రండి. ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కాల్ టీ స్పూన్ ఆవాలు, కాల్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చిట్టపట అనిన తర్వాత 2 రెమ్లు కరివేపాకు, తర్వాత ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి చాలా బాగా రిలీఫ్ అనేది అవుతుంది. తర్వాత రెండే రెండు డ్రై చిల్లీ వేసుకుంటున్నాను. డ్రై చిల్లీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి సాంబార్లోకి. తర్వాత ఆ పోపు సాంబార్లోకి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అలానే నాటి కొత్తిమీర ఒక రెండే రెండు కట్ చేసుకున్న రెమ్లు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళా ఒక తెల్లు వచ్చేంత వరకు మనము అయితే చాలా బాగా అయితే ఉడకపెట్టుకోవాలండి. ఆ పోపు వేసుకున్నాం కదా, ఆ స్మెల్ అనేది మనకి తెలియాలండి. అంతవరకు అయితే మనము ఒక తెల్లు వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. ఒక తెల్లు వచ్చిన తర్వాత అయితే మనం ఆఫ్ చేసుకోవాలండి. ఆ స్మెల్ అనేది మనకు తెలుస్తుంది రెడీ అయినాక, అప్పుడైతే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఆంధ్ర స్టైల్ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చింది ఏమనేసి అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా అయితే ఇలాంటి మంచి మంచి వీడియోతో మంచి కంటెంట్తో అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందు అయితే కలుస్తాను. మీకు వేరే రెసిపీ ఏమైనా కావాలి అనుకుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేద్దాము.